మన చెస్ట్ భాగం అనేది కొందరికైతే కొంచెం లూజ్గా లేదా జారినట్టు లేదా హెవీగా ఈ ఇలా ఉన్న చెస్ట్ భాగం ఉన్న వాళ్ళకైతే ఈ కటింగ్ అనేది చాలా కంఫర్ట్గా అయితే సెట్ అవుతుంది. మనము క్రాస్ అయితే తీసుకుందాము ఈ భాగం. హలో అండి, welcome to M I stitching. నేనైతే మీకు కటర్ కటింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనో అలాగే స్టిచ్చింగ్ ఉన్న ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. అలాగే పేపర్ కట్ చేసుకొని ఈజీగా ఈ కటింగ్ అనేది కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే చివర్లైన ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కటర్ కటింగ్ బ్లౌజు. మా సైడ్ అయితే ఈ బ్లౌజ్ ఎవరు స్టిచ్ చేయించుకోరనమాట. ఈమె హైదరాబాద్ నుంచి వచ్చిందనమాట. ఈ కటింగ్ అయితే అడిగింది నన్ను, ఇలా స్టిచ్ చేసేయమని అడిగింది. నేనైతే ఇలా స్టిచ్ చేయడానికి ట్రై చేస్తాను. అంటే ఆల్రెడీ కుట్టాను అనమాట ఒక బ్లౌజు, వీడియో కూడా అయితే పెట్టాను కుట్టాను అని. తనైతే కాల్ చేసి మిగతా బ్లౌజులు కూడా కుట్టేయమని చెప్పింది. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తుందని చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మన ఛానల్లో ప్రతి ఒక్క కటింగ్ అయితే ఉండాలి కదా, దానికోసం అయితే పెడుతున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము paper cutting first paper cutting అయితే చేసుకుందాము. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహారు, పదహారు దగ్గర ఒక మార్కింగ్ వేశాను. అలాగే ఖర్చులోకి ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టాను, పదహారున్నర. వెడల్పు వచ్చేసి పదకొండు. ఇప్పుడు దీన్ని మనము ఒక బాక్స్ టైప్లో అయితే గీసేసుకుందాము. ఈ గీసుకున్న తర్వాత ఈ క్లాత్ అయితే సప్ ఈ పేపర్ సపరేట్ చేస్తున్నాను. బ్లౌజ్ పొడవు పదహారున్నర పెట్టాను, వెడల్పు వచ్చేసి పదకొండు. షోల్డర్ నెక్ కోసం అయితే రెండున్నర తీసుకుంటున్నాను. నెక్ రౌండ్ రెండున్నర. షోల్డర్ వచ్చేసి బ్లౌజ్లో కొలుచుకుందాం ఫ్రెండ్స్. షోల్డర్ మూడు తీసుకుంటున్నాము. షోల్డర్ యొక్క వెడల్పు మూడు. ఇప్పుడు చంక డౌన్, ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి ఆరు వరకు అయితే ఒక మార్కింగ్ వేసేసుకుంటున్నాను. ఇలా ఎల్ షేప్లో ఒక బాక్స్ అయితే గీసాను. నెక్ రౌండ్ కోసం గీసాం కదా. ఇప్పుడు బ్లౌజ్ సెంటర్లో ఇట్లా పట్టేసుకొని మనము బ్లౌజ్ రౌండ్ అయితే గీసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహారున్నర పెట్టాం కదా, ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టమన్నారు వాళ్ళు. ఆ ఇంచి వదిలేసుకొని నెక్ రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి.
షోల్డర్ నుంచి నెక్ రౌండ్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు చంక భాగంలో ఇలా ఒక ఇంచి మార్కింగ్ వేసేసుకొని ఈ మార్కింగ్ని కలుపుకుంటూ మనము చంక రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్ని ఉపయోగించి ఇలా అయితే రౌండ్ గీసుకోండి. లేదు అంటే ఆ మార్కింగ్ని కలుపుకుంటూ చంక రౌండ్ అయితే గీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పేపర్ కటింగ్ అయితే చేసేసుకుందాము. ఇలా మనం మార్కింగ్ వేసుకున్న దానిపైన చూసుకుంటూ నీట్గా కరెక్ట్గా అయితే కట్ చేసుకోండి. ఈ పేపర్ని యూస్ చేసి మనము లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ క్లాత్ కటింగ్ అయితే చేసుకోవాలి. బ్యాక్ నెక్ రౌండ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్, చంక డౌన్ తీసాము. ఇది పేపర్ కింద కొంచెం అయితే మనము మర్చుకుందాము. ఇది ఖర్చుల్లోకి ఈ పేపర్ని యూస్ చేసుకొని మనం ఇప్పుడు ఫ్రంట్ అయితే కట్ చేసుకుందాము. ఫ్రంట్ కోసము పేపర్ అయితే తీసేసుకొని బ్యాక్ ఎంత ఉందో యాజ్ it is అలాగే ఫ్రంట్ కోసం కూడా ఫస్ట్ పేపర్ అయితే ఇలా సైజ్ చూసుకొని పేపర్ అయితే కట్ చేద్దాం ఫస్ట్. అంటే ఎక్స్ట్రా పేపర్ ఉంది అంటే మీకు కటింగు నేను గీసే మార్కింగ్ రెండు కనిపించదు కదా, దానికోసం అనేసి మనకి ఎంత లెంత్ పేపర్ కావాలనో అంత లెంత్ పేపర్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పేపర్ లెంత్ చూసుకొని కట్ చేసుకుందాము. ఇదైతే కరెక్ట్ లెంత్. మనము కింది సైడ్ ఒక హాఫ్ ఇంచ్ మర్చేసాం కదా క్లాత్ హెమ్మింగ్ కోసం అనేసి, ఈ పేపర్ని కూడా ఇలా మడత అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి యాజ్ it is back చంక డౌన్ తీసేసుకుందాము. ఇలా బ్యాక్ చూసుకొని ఫ్రంట్ సైడ్ ఉన్న చంక డౌన్ అనేది మార్కింగ్ వేస్తున్నాను. అలాగే ఫ్రంట్ సైడ్ ఉన్న నెక్ అయితే డ్రా చేసుకుందాము. మనకు బ్యాక్ కన్నా ఫ్రంట్ పైకి ఉంటుంది కదా, ఆల్తి బ్లౌజ్లో చూసుకొని మనము ఫ్రంట్ నెక్ ఎంత పైకి ఉంటే అంత నెక్ అయితే ఇలా చూసుకొని డ్రా చేసుకుందాము. మీ ఆల్తి ప్రకారము లెంత్ ఎంత ఉంటే అంత నెక్ పైకి అయితే పెట్టేసుకోండి ఫ్రంట్. ఇప్పుడు బ్లౌజులో క్రాస్ పట్టి ఉంది కదా, ఆ షేప్ వదిలేసుకొని మనము ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి పైన చంక కుట్లలోకి ఒక హాఫ్ ఇంచు చూసుకొని చంక డౌన్ అయితే ఇలా కొలిచేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దారాల పట్టి దగ్గర మనము ఇలా క్రాస్ పట్టి షేప్ ఉంది కదా, ఈ షేప్ వరకు అయితే ఖర్చులోకి వదిలేసుకొని ఇలా పైన ఉక్స్ పట్టి దగ్గర లేదా కాజా పట్టి దగ్గర మనం ఎటువైపు కొలుచుకుంటే అటువైపు ఈ ఇక్కడ నుంచి ఇంతవరకు అయితే మార్కింగ్ పెట్టేసుకుందాము.
ఖర్చులో కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్ని ఇక్కడ వేసాం కదా మనము క్రాస్ పట్టి దగ్గర మార్కింగు, ఈ మార్కింగ్ని ఇలా అయితే కలుపుకుంటూ షేప్ని అయితే గీసేసుకోండి. గీసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఈ భాగాన్ని అయితే తీసేసుకుందాము. ఈ షేప్ అనేది తీసిన తర్వాతనే మీకు కరెక్ట్గా లెంత్ అనేది కనపడుతుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా కట్ చేస్తున్నాను. ఇలా తీసేసి నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్ కూడా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఫ్రంట్ సైడు ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే కట్ చేసుకుంటున్నాను. చెస్ట్ భాగంలో ఒక హాఫ్ ఇంచ్ లోతుగా అయితే కట్ చేసుకుంటున్నాను. చంక డౌన్ కూడా తీసేసాము. ఇప్పుడు ఈ పేపర్ కటింగ్లో చిన్న మార్పులు అయితే చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనము ఇప్పుడు కటర్ కటింగ్ బ్లౌజ్కి షేప్ అయితే తీయాలి. ఎలా అంటే మనము ఇక్కడ కొలుచుకొని నెక్ రౌండ్ తీసాం కదా, అక్ అక్కడ నుంచి మనమైతే ఇలా రెండున్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ రెండున్నర. నెక్స్ట్ వచ్చేసి మనము కింది సైడ్ క్రాస్ పట్టి దగ్గర కట్ చేసాం కదా, అక్కడ వచ్చేసి ఇలా ఆరు వరకు అయితే ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ రెండున్నర కింది వైపు ఆరుని ఇలా షేప్ కలుపుకుంటూ అయితే ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా చూడండి, ఇలా అయితే షేప్ గీసేసుకోండి. ఇది చెస్ట్ భాగం అనమాట. ఫిట్టింగ్ కోసము ఇలా షేప్ అయితే గీసేసుకోండి. ఈ షేప్ గీసిన తర్వాత ఇప్పుడు ఇలా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇది కరెక్ట్గా వచ్చేసింది. మనకు బ్యాక్లో ఎలాంటి మార్పులు జరగవు. ఫ్రంట్ చంక భాగం వైపు ఉన్న పేపర్లో ఉన్న ఎలాంటి మార్పు జరగదు. మనకు ఈ పేపర్లో ఒకటే మార్పు అనేది చేస్తాం. చూడండి, ఇలా ఉండింది కదా, దీన్ని తీసేసాము. ఇప్పుడు దీనిలో ఈ షేప్లో చిన్న మార్పులు అయితే చేద్దాం. ఇలా ముందు కట్ చేసుకున్న పేపర్లో ఫస్ట్ అయితే కొంచెం పేపర్ అయితే తీసేసుకుంటున్నాను. మనము షేప్ కోసం అనే పేపర్ కట్ చేసాం కదా, యాజ్ it is ఆ పేపర్ని ఇలా పెట్టేసుకొని చుట్టూ ఈ పేపర్ చుట్టూ అయితే ఒక ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసేయండి. చూడండి, ఆల్రెడీ ఇదండి, ఇటు సైడ్ అయితే ఒక ఇంచి వదిలేసాను. ఇటు సైడ్ ఒక ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా చంక దగ్గర కొంచెం తక్కువ అయితే తీసుకోండి. కిందికి డౌన్ చేసుకుంటూ ఒక ఇంచి ఎక్స్ట్రా అయితే వేసేసుకోండి. మనము నెక్ దగ్గర నుంచి కట్ చేసాం కదా, నెక్ దగ్గర అయితే యాజ్ it is లోత్ అంతే అంతే తీసేసుకోండి. పై వైపు లోతు అంతే ఉండాలి. నెక్ దగ్గర నుంచి కొంచెం పెంచుకుంటూ పెంచుకుంటూ ఒక ఇంచి వచ్చేలా కిందికి అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడైతే మనము ఈ పేపర్ని అయితే తీసేసుకొని ఇక్కడ ఈ కింద చెస్ట్ భాగంలో షేప్ అనేది ఒక ఇంచి కిందికి అయితే మార్కింగ్ వేసుకుందాము. ఇలా షేప్ తీసాం కదా, ఇలా ఒక ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు మనము ఇలా అయితే డౌన్ చేసేసుకొని ఆ షేప్లోకి కలుపుకోవాలి.
చూడండి, ఎక్స్ట్రా మార్కింగ్ అనేది రెండు మార్కింగ్లు అయితే వేస్తున్నాను. ఇది కరెక్ట్ లెంత్ ఉండేది. ఇక్కడ ఒక ఒక ఇంచు ఎక్స్ట్రా, ఇక్కడ కరెక్ట్ లెంత్, ఇక్కడ వచ్చేసి ఒక ఇంచు ఎక్స్ట్రా, ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది, ఇక్కడ ఒక inch extra. As it is neck అయితే ఎంత కట్ చేసుకున్నామో అంతే అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ పేపర్ని అయితే మనము కట్ చేసుకుందాము. ఇలా లెంత్ చుట్టూ అయితే ఒక ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకొని ఇలా పేపర్ని అయితే కట్ చేసుకోండి. పేపర్ కదా కొంచెం పతలాగా ఉంటుంది, జాగ్రత్తగా యాజ్ it is మనం ఎలా డ్రా చేసుకున్నామో అలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ షేప్ కూడా వచ్చేసింది. మనము ఫ్రంట్ సైడు చంక భాగంలో షేప్ అనేది ముందు తీసాం కదా, చూడండి ఇలా. ఇది బ్యాక్. దీన్ని ఉపయోగించి మనము క్లాత్ కట్ చేసుకుందాము. క్రాస్ పట్టి అనేది బ్లౌజ్లో ఎంత ఉందో అంతే కట్ చేసుకోండి. ఒకవేళ ఇది కూడా పేపర్ కటింగ్ కావాలి అంటే ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు క్రాస్ పట్టి పేపర్ కట్ చేసుకుందాం. బ్లౌజ్లో క్రాస్ పట్టి ఎంత వెడల్పు ఉందో చూసుకొని చాలా ఈజీగా సేమ్ యాజ్ it ఈజ్గా కుట్లలోకి ఒక మార్కింగు, కరెక్ట్ లెంత్ ఎంత ఉందో ఒక మార్కింగు, ఎక్స్ట్రా కుట్లలోకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగు. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా అంటే క్రాస్ పట్టి దగ్గర కూర వస్తుంది కదా, కూర వైపు కూడా యాజ్ it is కుట్లలోకి ఒక హాఫ్ ఇంచు, కరెక్ట్ మార్కింగ్ ఒక హాఫ్ ఇంచు, కుట్లలోకి ఎక్స్ట్రా ఒక మార్కింగ్. ఈ డాట్స్ని కలుపుకుంటూ ఇలా క్రాస్ పట్టి కూడా షేప్ అయితే తీసేసుకోండి. లెంత్ ఎంత ఉందో చూసుకొని అంతైతే కట్ చేసుకోండి. మనము పేపర్ కటింగ్ వెడల్పు వచ్చేసి పదకొండు పెట్టాం కదా, మనము డాట్స్లలో కూడా వదిలేసుకొని మనము తొమ్మిదిన్నర లేదా పది తీసుకున్నా సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసేసుకోండి, ఖర్చుల్లోకి వదిలేసుకోవాలి కదా. తీసేసుకొని పేపర్ని అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడైతే మనకు మొత్తం అయితే రెడీ అయిపోయాయి. బ్యాకు, క్రాస్ పట్టి, చంక భాగము ఫ్రంట్ షేపు, అలాగే చెస్ట్ భాగము మొత్తం అయితే వచ్చేసాయి. దీన్ని యూజ్ చేసుకొని లైనింగ్ కట్ చేసుకుందాం. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలా డబుల్ హోల్డింగ్ చేసుకొని తర్వాత ఇలా మళ్ళీ ఒక మడత అయితే వేసేసుకోండి. ఇప్పుడు రెండు హ్యాండ్ల కోసం అయితే ఇలా మడత అయితే వేసేసుకుందాము. ఇప్పుడు రెండు హ్యాండ్స్ని ఒకటేసారి అయితే కట్ చేసుకున్నాము. ఇలా హెమ్మింగ్ కోసము కింద అయితే ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్లో హ్యాండ్ పొడవు, మీ బ్లౌజ్ ఆల్తి లెంత్ ఎంత కావాలనో అంతైతే తీసేసుకోండి. నేనైతే పొడవు చూసుకున్నాను, ఎక్స్ట్రా ఖర్చుల్లోకి ఒక మార్కింగ్ అయితే పెట్టేశాను. ఇప్పుడు చంక డౌన్ అయితే రెండున్నర వరకు అయితే తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న హ్యాండ్ని కట్ చేసుకోవాలి. పైన చిన్న ఒక ఖర్చు మార్కింగ్ అయితే పెడుతున్నాను. ఇది షోల్డర్ జాయింట్ కోసం. మనకి ఇక్కడ సైడ్ జాయింట్ అనేటివి పడతాయి. లాస్ట్లో క్లాత్ని చూసుకొని సైడ్ జాయింట్ క్లాత్ అయితే తీసేసుకుందాము. లేదా మనము ఒకవేళ సైడ్ జాయింట్ కావాలి అనుకుంటే ఇక్కడ ఈ క్లాత్ని కట్ చేసుకున్న సెట్ అయిపోతుంది.
సైడ్ జాయింట్ల కోసం క్లాత్ని అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ మిగిలిన క్లాత్ని ఇలా ఓపెన్ చేసేసుకొని బ్యాక్ సైడ్ కోసం అయితే సెట్ చేసుకోండి క్లాత్ని. ఇలా లైనింగ్ క్లాత్ని డబల్ హోల్డింగ్ చేసుకొని పిన్నులు అయితే సెట్ చేసుకొని పేపర్ అయితే ఇలా పెట్టేసుకున్నాను. యాజ్ it is paper ఎలా ఉందో సేమ్ అలాగే లైనింగ్ క్లాత్ క్లాత్ పైన మార్కింగ్ వేసుకోవాలి. చుట్టూ అయితే ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ హెమ్మింగ్ కోసం వదిలాం కదా, అక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకొని ఇలా ఇప్పుడు లైనింగ్ క్లాత్ని అయితే కట్ చేసుకుందాము. చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేను చెప్పేది అర్థమైతే మీకు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో అయితే చూసేయండి. నా ఛానల్లో కటింగ్ వీడియోసే కాకుండా కుచ్చుల వీడియోస్ కూడా ఉన్నాయి, తప్పకుండా అయితే చూసి నచ్చితే లైక్ చేయండి. యాజ్ it is marking వేసిన చోటే మనమైతే ఇలా క్లాత్ని కట్ చేసుకోవాలి. పిన్నులు పెట్టాం కాబట్టి మనము క్లాత్ని ఎటు జరుపుకున్న క్లాత్ అనేది కదలుకోకుండా ఉంటుంది. ఇప్పుడు కింది సైడ్ హెమ్మింగ్ కోసం వదిలాం కదా, అక్కడైతే చిన్న ఖర్చు అయితే పెట్టాను. ఇప్పుడు బ్యాక్ రెడీ అయిపోయింది. ఫ్రంట్ షేప్ అనేది as it is paper cut చేసాం కదా, అదే పేపరు ఈ క్లాత్ పైన పెట్టేసుకుని ఉన్న మార్కింగ్ అయితే వేసేసుకున్నాము. వీటిలో కూడా రెండు రకాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఈ షేప్ చెస్ట్ భాగం షేప్ అనేది క్రాస్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా స్ట్రైట్గా పెట్టి అయినా కట్ చేసుకోవచ్చు. మన చెస్ట్ భాగం అనేది కొందరికైతే కొంచెం లూజ్గా లేదా జారినట్టు లేదా హెవీగా ఈ ఇలా ఉన్న చెస్ట్ భాగం ఉన్న వాళ్ళకైతే ఈ కటింగ్ అనేది చాలా ఈజీగా లేదా చాలా కంఫర్ట్గా అయితే సెట్ అవుతుంది. మనము క్రాస్ అయితే తీసుకుందాము, ఈ భాగం అనేది క్రాస్ తీసుకుందాము. దాని దానికోసము ఈ పేపర్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ని అయితే మనము లెంత్ చూసుకొని ఈ షేప్కి ఎంత అవసరం అవుతుందో అంతే పేపర్ని అయితే కట్ చేసుకుందాము. పే క్లాత్ అనేది వేస్ట్ చేసుకోకుండా కట్ చేసుకుందాం. పేపర్ అయితే మనకు చాలా ఉంటాయి, కానీ లైనింగ్ క్లాత్ వాళ్ళు ఇచ్చిందే మనము యూజ్ చేసుకోవాలి కదా, దానికోసం అనేసి లెంత్ చూసుకొని క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా కట్ చేసుకోండి. క్రాస్ పట్టీకి ఒకవేళ తక్కువ వచ్చినా వేరే క్లాత్ వేసుకున్నా ఏం పర్లేదు, షేప్స్ కదా, కొంచెం జాగ్రత్తగా అయితే తీసేసుకుందాము. ఇలా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకుందాం. ఇలా క్లాత్ని వేస్ట్ చేసుకోకుండా క్లాత్ దగ్గరకు జరిపేసుకొని పేపర్ సైజ్ చూసుకొని మనము కరెక్ట్గా లైనింగ్ని ఇలా పేపర్ లెంత్ పెట్టేసుకొని డ్రా చేసుకోండి. ఇలా చేసుకొని మనము ఈ షేప్ని అయితే కట్ చేసుకుందాము. పిన్నులు పెట్టి పెట్టాం కదా, దానికోసం మనము ఈ క్లాత్ని ఎలా జరుపుకున్నా మనము కదలకోకుండా అయితే వస్తుంది కటింగ్ అనేది. అంటే క్లాత్ అనేది జరిగిపోకుండా వస్తుందన్నమాట. ఇలా కట్ చేసుకున్నాము.
షేప్ దగ్గర కూడా ఇలా అయితే తీసేసుకొని ఇలా అయితే కట్ చేద్దాం. ఇప్పుడు నెక్ దగ్గర కూడా ఇలా లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి, షేప్ అనేది వచ్చేసింది కదా. చెస్ట్ దగ్గర చంక భాగం షేప్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనము మిగిలిన క్లాత్లో చెస్ట్ షేప్ ఉంది కదా, ఈ పేపర్ని క్రాస్గా అయితే పెట్టి మార్కింగ్ వేసుకుందాం. మిగిలిన క్లాత్లో మిగిలిన క్లాత్ని ఇలా హోల్డ్ చేసుకొని, ఇదైతే స్ట్రైట్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఈ స్ట్రైట్ క్లాత్ మీద ఈ పేపర్ని ఇలా క్రాస్గా పెట్టేసుకొని, ఇలా ఒక మూల వస్తుంది కదా, ఎక్కడైనా ఇలా మూలకు పెట్టేసుకొని మనము ఈ పేపర్ పైన చుట్టూ ఒక మార్కింగ్ అయితే వేసేసుకుందాము. ఇలా షేప్ చుట్టూ మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోండి. ఇలా నీట్గా మనం కటింగ్ చేసేటప్పుడు పిన్నులు అయితే సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి క్లాత్కైనా పిన్నులు పెట్టాము అంటే కటింగ్ చేసేటప్పుడు క్లాత్ అనేది జరగకుండా ఎక్కడ మిస్టేక్ రాకుండా నీట్గా అయితే వస్తుంది. మనము సింగిల్ క్లాత్ అనేది ఎప్పుడు కట్ చేయం కదా, ఏది కట్ చేసినా ఇలా డబుల్ క్లాత్ కట్ చేస్తాం కాబట్టి రెండు క్లాతులు సమానంగా వస్తాయి. ఇలా పిన్ పెట్టాము అంటే చూడండి, ఈ షేప్ అనేది ఇలా సాగుతుందనమాట. ఇంకా నేను సింగిల్ పెట్టి డబల్ పెట్టి లాగుతున్నా కాబట్టి కొంచెం కష్టంగా ఉంది. మనము సింగిల్ ఇలా లాగాము అంటే సాగుతుంది. ఇది సాగింది అంటే నెక్స్ట్ మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుందని నేనైతే సా ఇట్లా గుంజడం లేదనమాట. చూడండి, ఈ క్లాత్ని మనము మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని యాజ్ it is cut చేసుకోవడమే. ఇదైతే లైనింగ్ క్లాత్. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ పట్టి. మిగిలిన క్లాత్ని ఇలా తీసుకొని మనము క్రాస్ పట్టి అయితే గీసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ క్లాత్ అయితే మీటర్ క్లాతే, కానీ మనం కట్ చేసుకునే విధానం బట్టి క్లాత్ అనేది నీట్గా కరెక్ట్గా లెంత్ అనేది తీసుకోవాలి. అంటే మనం ఇష్టం వచ్చినట్టు ఎక్కువ ఎక్కువ పెట్టి కట్ చేసాము అంటే క్లాత్ అయితే తక్కువ వస్తుంది కదా. ఇలా కొంచెం ఐడియా వేసి ఎక్కడ నీట్గా ఎలా కట్ చేసుకోవాలి అనేసి మనం కట్ చేసుకున్నాము అంటే క్లాత్ అనేది తక్కువ రాదు. తక్కువ అంటే మీటర్ అయితే సరిపోతుంది కదా అనుకుంటున్నారా? అంటే పొడవు వచ్చేసి పదహారు పెట్టాం కదా, అందులో మనము front side cut cutter cutting బ్లౌజ్కి క్లాత్ అనేది కొంచెం సపరేట్గా తీసుకున్నాం కదా చెస్ట్ పార్ట్లో, దానికోసం అనేది చెప్తున్నాను. ఇలా పేపర్ కట్ చేసుకొని తర్వాత లైనింగ్ కట్ చేసుకొని మెయిన్ క్లాత్లో పెట్టుకొని కట్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా వస్తుంది. అలాగే కట్ చేసేటప్పుడు మనకు క్లాత్ తక్కువ వస్తుందేమో అనే భయం లేకోకుండా ఉంటుంది. ఇలా అన్ని పార్ట్స్ని అయితే కట్ చేసాము మనము. యాజ్ it is ఈ పే ఈ క్లాత్ని మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని కట్ చేసుకోవడమే. అలాగే ఈ వీడియో లెంత్ అవుతుందని స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, తప్పకుండా అయితే చూడండి. నచ్చితే లైక్ చేయడం వరకు మర్చిపోద్దండి ఫ్రెండ్స్.
చెస్ట్ షేప్ పెద్దగా ఉన్న వాళ్ళకి ఈ బ్లౌజ్ అయితే కంఫర్ట్గా సెట్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో గురించి ఏదైనా ఉంటే కామెంట్ చేయండి.